ఒంగోలు టీడీపీ నాయకుడు వీరయ్య చౌదరి హత్య కేసు విచారణపై బాధితుల్లో అనుమానాలున్నాయి. అసలు నిందితులను తప్పించి లేదా కేసు సీరియస్నెస్ని తగ్గించి విచారణను మమ అనిపిస్తారనే అనుమానం వీరయ్య చౌదరి కుటుంబ సభ్యుల్లోనూ వాళ్ళ అభిమానుల్లోనూ నెలకొంది. అందుకే మంత్రి నారా లోకేష్ అంబనబ్రోలుకు వెళ్ళినట్టు హత్య కేసుపై గట్టిగా మాట్లాడాలని పట్టుబట్టినప్పటికీ వారి కోరిక నెరవేరలేదనే వాదన కూడా వినిపిస్తుంది. రాజకీయానికి మానవత్వం ఉండదంటారు. కేవలం అవసరాలు మాత్రమే రాజకీయాన్ని ముందుకు నడిపిస్తాయి. రాజకీయాల్లో ఎంతటి బలవంతులైనా బతికి ఉంటేనే విలువ. లేని వాళ్ళ కోసం ఉన్నోళ్లను పోగొట్టుకునే పరిస్థితి ఉండదు. ఇది ఒక్క వీరయ్య చౌదరి కేసుకే పరిమితం కాదు, ఎవరికైనా వర్తిస్తుంది. వీరయ్య చౌదరి గత ఇరవై రెండున అంటే గత నెల ఇరవై రెండున హత్యకు గురయ్యారు. కేసు విచారణలో భాగంగా నిందితులెవరో విచారణాధికారులు కూడా తెలిసిపోయింది. సొంత పార్టీలోనే ఆధిపత్య పోరు కారణంగా వీరయ్య చౌదరిని హత్య చేశారని స్పష్టమైంది. తమ పార్టీలోని ప్రత్యర్థుల ఆర్థిక మూలాల్ని ధ్వంసం చేయాలని వీరయ్య చౌదరి ఎక్కడికక్కడ అడ్డుపడ్డాడని, అందుకే అంత ముందించారని విచారణాధికారుల నివేదిక ప్రభుత్వ పెద్దలకు చేరింది. మరోవైపు వీరయ్య చౌదరి స్థానికంగా బలమైన నాయకుడు కాదని, పెద్దల అండదండలతో రాష్ట్ర నాయకుడిగా అందరి దృష్టిని ఆకర్షించినట్టు తెలిసిపోయింది. నిజానికి అమ్మనబ్రోలులో వీరయ్య చౌదరి ప్రత్యర్థులే బలమైన వాళ్ళని ప్రభుత్వ పెద్దలకు సమాచారం అందింది. దీంతో కేసు విచారణ నెమ్మదించిందని, అలాగే కీలక నిందితులను పట్టుకోవడంలో ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తున్నారనే అనుమానాలు వీరయ్య కుటుంబ సభ్యుల్లో మొలకెత్తాయి. వీరయ్య కుటుంబ సభ్యుల పరామర్శకు లోకేష్ వెళ్ళినప్పుడు కూడా తమ ఆందోళనని, భయాల్ని ఆయన ముందు పెట్టాలని అనుకున్నారు. లోకేష్కి అన్నీ తెలిసి తాను చేయదలుచుకున్నది చేసి వచ్చారని అంటున్నారు. అధికారం పెద్దల అండదండలున్నాయని విర్రవీగితే ఏమవుతుందో వీరయ్య హత్య ఉదంతం ఓ గొప్ప గుణపాఠంగా చెప్పుకోవచ్చు.